Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి AreTheyMissingYou today? వాళ్ళు మిమ్మల్ని ఈరోజు మిస్ అయ్యారా, ఆర్ ఎల్స్ మీరు ఈ వీడియో చూసే టైంకి వాళ్ళు మిస్ అవుతున్నారా, ఈ రోజు మొత్తంలో మిస్ అవ్వబోతున్నారా అనేది చెక్ చేద్దాం. ఓకేనా? అసలు వాళ్ళు ఓవరాల్గా మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మీ కనెక్షన్ని మిస్ అవుతున్నారా? ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా, ఆర్ ఎల్స్ ఒక ఎస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే ప్రాపర్ కమ్యూనికేషన్ జరగకపోతే మిస్ అవుతున్నారా లేదా, ఆర్ ఎల్స్ మీరు కమ్యూనికేషన్లోనే ఉన్నారు బట్ స్టిల్ కంప్లీట్గా ఓపెన్ అప్ అవ్వట్లేదు, కంప్లీట్గా టైం స్పెండ్ చేయట్లేదు అంటే వాళ్ళు జనరల్గా అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే హైప్ చేయండి, సో that videos రికమెండేషన్స్లోకి వెళ్తాయి. Thank you so much ఎవరైతే వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నారో. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings or paid readings అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో మీరు ఎవరికోసమైతే వీడియో వాచ్ చేస్తున్నారో పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, please keep the reading for my collective. Will their partners missing them today? AreTheyMissing them? Are they missing my collective today? What are their energies? Oh my god, devil is coming out. We'll see. AreTheyMissingYou? Universe, please clarify. Will my collective partners missing them today? Please clarify their energies.
It's a very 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 big yes. And Two of Swords. Okay, so ఇక్కడ ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వెరీ వెరీ స్ట్రాంగ్గా మిస్ అవుతున్నారు. అండ్ ఒక క్రాస్ రోడ్లో ఉన్నారు ఈ పర్సన్. ఈ మిస్ అవుతున్న ఎనర్జీస్లో తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. బట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ సైడ్ రావాలా వద్దా, వస్తే ఎలా ఉంటుంది, రాకపోతే ఎలా ఉంటుంది, బ్యాలెన్స్ చేద్దాము, చాలా చాలా ఆప్టిమిస్టిక్గా ఉన్నారు యాక్చువల్లీ. బట్ స్టిల్ క్రాస్ రోడ్స్లోనే ఈ పర్సన్ ఉన్నారు. So let's clarify the star. Universe, please clarify what is the star, why, what is happening there, why this person is missing my collective. Please clarify. Thank you for giving the clarity that they are missing. Please clarify the energies. Why star is here? Please clarify what is happening. What is happening their side? Please clarify. Interesting. Queen of Wands, Nine of Swords, Page of Wands, Six of Wands. Wow, Three of Cups, Hierophant, Emperor, Six of Pentacles, Four of Swords, and Eight of Cups. Okay. Very very interesting. So ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. Very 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 strong missing energies. So ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే మీ కనెక్షన్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ జోన్లో ఉన్నారు. బేసిక్గా చెప్పాలంటే అంటే ఈ పర్సన్ చాలా చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు, తన లైఫ్లో చాలా ఫేస్ చేస్తున్నారు, సో చాలా తెలుసుకుంటున్నారు బేసిక్గా ఈ పర్సన్. అంటే తను లైఫ్ లెసన్స్ అంటారు కదా, సో ఆ లైఫ్ లెసన్స్ అనేవి నేర్చుకుంటున్నారు. సో మీరు మీ ఇద్దరికి లైక్ సపరేషన్ ఉంటే ఈ సపరేషన్ వల్ల ఈ పర్సన్ మీ కనెక్షన్ యొక్క వాల్యూ తెలుసుకుంటున్నారు. అండ్ ఆల్సో అసలు మీరు తన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ పర్సన్కి అర్థమవుతుంది. అండ్ చాలా చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. సో మీ దగ్గర నుంచి ఈ పర్సన్ వాక్ అవే చేసేసి వెళ్ళిపోయారు పాస్ట్లో, అందుకే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చింది. సో దానివల్లే ఈ కనెక్షన్లో ఒక ఎండ్ అనేది, ఒక సపరేషన్ అనేది మొదలైంది. ఓకే, సో ఇక్కడ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి మీ పర్సనే రీజన్, because తను వాక్ అవే చేసేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ సైడ్ రావాలని, మీతో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి మీ కనెక్షన్లో అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి చాలా చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, రాత్రులు నిద్రపోకుండా బాధపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, ఎందుకు ఇలా అయిపోయింది సిచ్యువేషన్, ఎందుకు ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది, ఎందుకు వాక్ అవే చేసేసి నేను వచ్చేసాను అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు లిటరలీ. సో అందుకని ఈ పర్సన్ ఆ రియలైజేషన్ రావడం వల్ల, ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఈ పర్సన్లో జరగడం వల్ల మళ్ళీ మీ సైడ్ రావాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి. అండ్ ఈ పర్సన్ చాలామంది అంటే మీ పర్సన్స్ కొంతమంది ఒక స్పిరిచువల్ పర్సన్ నుంచి గైడెన్స్ తీసుకోవడం, టారో రీడింగ్స్ తీసుకోవడం, లేదంటే ఒక వెల్ విషర్ నుంచి సజెషన్స్ తీసుకోవడం, ఫ్రెండ్స్ నుంచి సజెషన్స్ తీసుకోవడం, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఆర్ ఎల్స్ ఒక ఫాదర్ ఫిగర్ నుంచి, అంటే వాళ్ళ లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్ సజెషన్స్ ఇచ్చే పర్సన్స్ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకోవడం లాంటివి చేస్తున్నారు. సో దానివల్ల ఈ పర్సన్కి కొన్ని రియలైజేషన్స్ వచ్చాయి. ఎందుకంటే ఇక్కడ మీరు చాలా చాలా స్ట్రాంగ్గా, చాలా ఇండిపెండెంట్గా, చాలా ఇండివిజువల్గా మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. సో దానివల్ల ఈ పర్సన్కి ఇంకా ఆ తెలియని బాధ, మిమ్మల్ని మిస్ అవ్వడం ఇంకా అది ఇంక్రీజ్ అవ్వడం డే బై డే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మీరు మీ లైఫ్లో బిజీగా ఉన్నారు, మీ కెరియర్ మీద, మీ పర్సనల్ లైఫ్ మీద, గ్రోత్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్కి మీ వాల్యూ అర్థం అవుతుంది. మీరు ఎప్పుడైతే మీ సెల్ఫ్ లవ్ మీద ఉంటున్నారో అప్పుడు ఈ పర్సన్కి మీ సైడ్ ఎనర్జీ అనేది పుల్ అవుతుంది. సో అందుకని ఈ పర్సన్ మీ ఎనర్జీని మ్యాచ్ అవ్వాలి, మీ దాకా మళ్ళీ రావాలి, మళ్ళీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ తెచ్చుకోవాలి, మళ్ళీ తన పవర్లోకి రావాలి అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీరెంత స్ట్రాంగ్గా ఉన్నారో ఈ పర్సన్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా చాలా బాధపడుతున్నారు, చాలా నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ తన లైఫ్లో కూడా చాలా ఎండింగ్స్, చాలా ఎమోషనల్ లాస్ చూసున్నారు. అందుకే తనకి స్లీప్లెస్ నైట్స్, అందుకని మీ వాల్యూ తెలవడం కూడా ఈ పర్సన్కి తెలుస్తుంది. సో అందుకని ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఏం చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి ఎలా రావాలి, మళ్ళీ మీకు మీ కనెక్షన్లో ఒక రీయూనియన్ ఎలా చేయాలి, మళ్ళీ స్టెబిలిటీ ఎలా తీసుకురావాలి, ఎలా సక్సెస్ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, మళ్ళీ ఒక ఛాన్స్ ఇవ్వమని, మళ్ళీ ఒక రీకన్సిలేషన్ జరిగేలా చేయమని యూనివర్స్ని లిటరలీ పర్సన్ ప్రే చేస్తున్నారు. అండ్ చాలా చాలా హీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ చాలా ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో ఉన్నారు. చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నారు. తన పర్సనల్ లైఫ్లో అయి ఉండొచ్చు, కెరియర్లో అయి ఉండొచ్చు, ఇంకా అదర్ థింగ్స్లో అయి ఉండొచ్చు. సో దానివల్ల హీల్ కూడా అవుతున్నారు ఈ పర్సన్. ఆ పెయిన్ నుంచి బయటకు రావడానికి కూడా ట్రై చేస్తున్నారు. So end of the day ఏంటంటే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ కనెక్షన్లో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, మీతో రీయూనియన్ చేయాలి అండ్ ఈ కనెక్షన్ని పబ్లిక్ చేయాలి. అంటే ఇప్పటి వరకు మీరు సీక్రెటివ్గా ఉన్నారు, మీ రిలేషన్షిప్ గురించి బయట చెప్పలేదు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పలేదు. అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలి. ఈ కనెక్షన్కి ఒక మీనింగ్ఫుల్ నేమ్ ఇచ్చి సొసైటీలో ఒక రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి. కొంతమంది మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు, మ్యారేజ్ గురించి డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి డీప్ డీప్ అనలైజేషన్లో థింకింగ్లో ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి సక్సెస్ కావాలి, లాంగ్ టర్మ్ పార్ట్నర్గా మిమ్మల్ని చూస్తున్నారు ఈ పర్సన్. సో అందుకని మళ్ళీ ఈ కనెక్షన్లో రీబిల్డ్ కావాలి, రీకన్సిలేషన్ జరగాలి. హ్యాపీగా ఇంతకుముందు మీతో ఎలా హ్యాపీగా తను సెలబ్రేట్ చేసుకున్నారు, పార్టీస్, గెట్ టుగెదర్స్ అయ్యాయో ఇప్పుడు అలాగే అవ్వాలి అని చెప్పి ఈ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. సో ఓవరాల్గా ఈ పర్సన్ ఖచ్చితంగా ఒక బ్యాలెన్సింగ్ ఎనర్జీలో వెరీ వెరీ ఆప్టిమిస్టిక్, చాలా పాజిటివ్ వేలో మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎలా అయినా ఈ కనెక్షన్ని మళ్ళీ రీబిల్డ్ చేయాలి, రీయూనియన్ చేయాలి, మళ్ళీ స్టెబిలిటీ తీసుకురావాలి. ఇంతకుముందు మీరు ఎలా అయితే కలిసి ఉన్నారో, ఎలా హ్యాపీగా మెమొరీస్ క్రియేట్ చేసుకున్నారో వాటన్నిటిని మళ్ళీ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారు. It's a very very big yes, very optimistic energies. ఇక్కడ డౌట్ పడడానికి ఏం లేదు. చాలా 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 మిస్ అవుతున్నారు ఈ పర్సన్. అందుకే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. అందుకనే మిమ్మల్ని ఎక్కడ లాస్ అవుతారో అనే భయాలు ఉన్నాయి. అందుకే యూనివర్స్ని ప్రే చేస్తారు. So that is what it is. ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారంటే it's a very very big yes. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి reading. So let's see the angel guidance, universe guidance for you. Universe, please give your guidance for my collective. Please give your guidance for my collective for this situation. Nine of Pentacles, Nine of Wands, the World, Two of Swords, Tower, Ace of Pentacles. Okay. So ఇక్కడ మీరు ఖచ్చితంగా మీ సెల్ఫ్ గ్రోత్ మీద, మీ కెరియర్ మీద, మీ పర్సనల్ లైఫ్ మీద ఫోకస్ చేయాలి. Because ఇక్కడ మీరు ఏదైతే మీ లైఫ్లో జరిగిందో ఒక నెగిటివ్ మూమెంట్ ఈ పర్సన్తో అయి ఉండొచ్చు, ఈ రిలేషన్షిప్లో అయి ఉండొచ్చు, ఏదైతే నెగిటివ్ జరిగిందో, ఏదైతే టవర్ మూమెంట్ మీ లైఫ్లో వచ్చిందో దాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని మీరు బాధపడుతున్నారు, ఒక క్రాస్ రోడ్స్లోకి వెళ్ళిపోతున్నారు. సో అలా వెళ్ళొద్దు. నెగిటివ్ ఎనర్జీస్ని మీ దగ్గరికి రానివ్వద్దు. Because మీరు ఆ నెగిటివిటీలో ఉండడం వల్ల మీకు వచ్చిన ఆపర్చునిటీస్ని చూడలేకపోతున్నారు. అవి న్యూ బిగినింగ్ అవ్వుండొచ్చు, రిలేషన్షిప్లో ఒక న్యూ పర్సన్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ కెరియర్లో న్యూ ఆపర్చునిటీస్ అయి ఉండొచ్చు. సో మీరేంటి అంటే you are keep on repeating the past. అంటే మీరు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఈ టవర్ మూమెంట్ మీ లైఫ్లో జరిగింది, అందుకని మీ పర్సన్కి మీకు సపరేషన్ వచ్చింది. మీ పర్సన్ కూడా ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. బట్ ఇక్కడ ఈ పర్సన్ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నప్పుడు మీరెందుకు ఆ నెగిటివ్ సిచ్యువేషన్ని గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు? ఇంకా అంటే మీరు ఇంకా హోప్తో ఉన్నారు, ఈ పర్సన్ వస్తారా రారా అనే కన్ఫ్యూజన్ ఉంది మీకు. You are at cross roads. మీరు చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారా రారా, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, అందుకే మీరు టారో రీడింగ్స్ అందుకే చూస్తున్నారు. సో ఇక్కడ మీరు ఈ పర్సన్ వస్తారా రారా అనేది సెకండరీ. ఖచ్చితంగా ఈ పర్సన్ తిరిగి వచ్చే chances are very very high. But ఇక్కడ మీరు వస్తారా రారా, మళ్ళీ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుందా లేదా అన్న దాంతో మీ ఎనర్జీస్ని మీరు డౌన్ చేసుకోవద్దు. That is what the guidance from universe. So ఈ నెగిటివ్ సైకిల్స్ అన్నిటిని ఎండ్ చేసేసేయండి. ఫ్రెష్గా మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి. అప్పుడు మీకు అంతా పాజిటివ్గా జరుగుతుంది. ఓకేనా? Because you have to focus on yourself. Me personal life మీద, హెల్త్ మీద, ఫ్యామిలీ మీద, కెరియర్ మీద, బిజినెస్ మీద, దాని మీద ఫోకస్ చేయండి. జరిగిపోయిన పాస్ట్ గురించి ఆలోచించొద్దు. Okay, that is the angel universe guidance for you. Okay, so finally angel guidance చూద్దాం మీకు. Angels, please give your message for my collective for this connection or situation. Please give your message for my collective. Not the right time, unlikely. Be assertive. Don't stop and communicate clearly. Okay, ఖచ్చితంగా ఇప్పుడైతే మీకు రైట్ టైం కాదు. సో అందుకనే మీకు లైఫ్లో నెగిటివిటీ అనేది, సపరేషన్ అనేది జరుగుతుంది. But still don't stop. Me life మీద మీరు ఫోకస్ చేయండి. ఫర్గివ్నెస్గా ఉండండి. మీ పర్సన్ని ఫర్గివ్ చేసేసేయండి. మిస్టేక్స్ అందరూ చేస్తారు, సో ఫర్గివ్ చేసేసేయండి. మీరు మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి. ఆటోమేటిక్గా లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. And communicate clearly. Me person మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే you have to communicate very very clearly. Okay, communicate చేయండి, ఫర్గివ్ చేయండి, don't stop. మీరు ఏది చేయాలనుకుంటున్నారో అది చాలా ప్యాషనేటెడ్గా, అసర్టివ్గా చేయండి. సో మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. సో బిఫోర్ that ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.